Ravana సంహార రహస్యం, శ్రీరాముని అగ్నిబాణ ప్రయోగం. మన భారతీయ ఇతిహాసాలు ఎంతో గొప్పవి. అవి ఎన్ని యుగాలైనా మానవ జీవితానికి ఆదర్శంగా నిలుస్తాయి. కానీ ప్రస్తుతం మనం వాటిని కేవలం కథలుగానే గుర్తుంచుకుంటున్నాం. వాటిలోని అసలైన ఆంతర్యాన్ని తెలియజేసే సద్గురువులు ప్రస్తుతం లేకపోవడమే దీనికి కారణం. Ramayana లో రామరావణ యుద్ధంలో శ్రీరామచంద్ర ప్రభువు Ravana ఉణ్ణి సంహరించాడని మాత్రమే మనందరికీ తెలుసు. కానీ అత్యంత శక్తిశాలి, అమోఘ సాధనా శక్తి సంపన్నుడు మరియు సంపూర్ణ కుండలిని శక్తి ద్వారా అమృతతత్వాన్ని జాగృతం చేసుకుని అమరత్వాన్ని కలిగిన Ravana ఉణ్ణి అంతం చేయడం ఒక సాధారణ మానవుడైన శ్రీరామచంద్రుల వారికి ఎలా సాధ్యమైంది? రామరావణ యుద్ధం భీకరంగా జరుగుతూ ఉంది. శ్రీరాముల వారు తన వద్దనున్న అస్త్రశస్త్రాలన్నింటినీ ప్రయోగించి Ravana ఉని శరీరాన్నంతటినీ ముక్కలు ముక్కలుగా చీలుస్తున్నప్పటికీ Ravana ఉడు మరణించడం లేదు. విసిగిపోయి అలసిపోయిన శ్రీరాముల వారు విభీషణుడి వద్దకు వెళ్ళి Ravana ఉడు మరణించకపోవడానికి కారణమేంటి అని అడిగాడు. అప్పుడు విభీషణుడు సహ మృత్యోర్వతేయం అమృతకుండ రూపం జ్ఞానోవతాం పూర్ణమదైవ రూపం రామో ప్రచేయం పరితం సహ రూపం న మార్నతత్వం మరణం త్వదేవం. శ్రీరామ, మీ ఈ అస్త్రశస్త్రాలు యుద్ధ కళల ద్వారా Ravana ఉణ్ణి సంహరించడం అసాధ్యం. ఎందుకంటే Ravana ఉనిలో అమృతతత్వం జాగృతమై ఉంది. Ravana ఉణ్ణి సంహరించాలంటే ఈ అమృతతత్వాన్ని సమాప్తం చేయాల్సి ఉంటుంది అన్నాడు. సహస్రార చక్రం జాగృతమై అమృతీకరణ ప్రక్రియను సాధించిన సాధకుణ్ణి ఒక సాధారణ మానవుడు సంహరించడం అసాధ్యమని తెలుసుకున్న శ్రీరాముల వారు ఆవేదన, అసహనంతో ఆ యుద్ధ భూమిలోనే ఒక శివలింగాన్ని తయారు చేసి శివసాధన ద్వారా ఆ శివపరమాత్మను ప్రశ్నిస్తాడు. పాశుపతేయం పూర్ణమదైవ రూపం శివత్వరూపం సవితం సదేయం ప్రణమ్యం వందనం చింతనవదేయం సహ హంతనం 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 వహ. ఈ యుద్ధంలో ఈ విధంగా పోరాడుతూ ఉంటే నేను ఖచ్చితంగా మరణిస్తాను. ఈ పరాజయంతో నా వంశం మొత్తం సమాప్తమైపోయి నా వంశానికి మొత్తానికి కళంకం తెచ్చినవాడిగా నేను మిగిలిపోతాను. ఈ యుద్ధం ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతుంది. నేను ఓడిపోతే అధర్మం గెలుస్తుంది, అసురులు విజయం సాధిస్తారు. Ravana ఉనిలోని అమృతకుండాన్ని ఎలా సమాప్తం చేయాలో నాకు అర్థం కావడం లేదు ప్రభు అన్నాడు. అప్పుడు శివపరమాత్మ త్వం పూర్ణత్వ ప్రోజాతి అమృతకుండోద్భవేత్ జ్ఞాతవ్యం హే రామ్ త్వం విజయీభవ నిశ్చయ. శ్రీరామ, నువ్వు విశ్వామిత్రుని ద్వారా యుద్ధ కళలన్నీ నేర్చుకున్నావు. కానీ నువ్వు బ్రహ్మదీక్ష తీసుకోలేదు. అందుకే నీకు కుండలిని జాగరణ ప్రక్రియ అయిన మూలాధారం నుండి సహస్రారంలోకి ప్రవేశించే ప్రక్రియ తెలియదు. ఈ ప్రక్రియ Ravana ఉనికి బాగా తెలుసు అన్నాడు. ఆ తర్వాత శివపరమాత్మ శ్రీరాముల వారికి అగ్నిబాణాన్ని ప్రసాదించి ఈ అగ్నిబాణ ప్రయోగం ద్వారా Ravana ఉనిలోని అమృతకుండాన్ని ఎండిపోయేటట్లు చేస్తే Ravana ఉడు మరణిస్తాడు అని చెప్పాడు. శ్రీరాముల వారు ఈ ప్రక్రియ ద్వారానే Ravana ఉణ్ణి అంతం చేశాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.